హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. పొద్దున్నే లేసాను, కిందకి వెళ్ళిపోదాము. ఓయ్ ఓజస్, ఏయ్ ఓజస్ అంటే చూసిందా ఆంటీ?
వస్తుంది.
ఓజస్, నీ పేరు ఓజసా? నీ పేరు ఓజసా? ఇట్రా, ఒక ఆట ఆడిచ్చావంట కదా మా ఆంటీని. కళ్ళు మెరుస్తున్నాయి ఆంటీ కళ్ళు.
పాలు పాలు కాసి పోసినప్పుడు తాగింది. మళ్ళీ చీర లెక్కేసి తాగలా.
అవునా? అది నిన్న తినలేదు, తినిపించలేదు ఆంటీ?
అది తినిపించారు.
తినిందా ఆంటీ అప్పుడు?
అయ్యో పరిగెత్తి
బయటికి వెళ్ళిపోతుంది ఆంటీ. గేట్ ఎప్పుడు వేసేసే ఉండాలండి దానికి. ఇంకా
కాలు
ఇగో ఇటు సైడ్ ఉంది మోహనా, అది ఆంటీతోనే తిరుగుతా ఉంది కుమార్. అది ఇజ్జో ఆంటీ.
దుప్పటి ఇది సగం పీకే కింద
అమ్మో, ఇప్పుడే అట్లుంటే ఎట్లా అంటే అది?
మంచం దుమ్ముకుంటే ఏ దుప్పటి కింద ఉంది, సగం కింద చేసి పొగలంతా పెట్టేయాల.
అవును. అబ్బా, మా అత్తయ్యకి దాంతో భలే టైం పాస్ అవుతుంది, మంచి ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నారు. నైట్ అంతా పాపం ఆంటీతో అది హాల్లోనే ఉండిందంట. మంచిగా ఏమంటారు, అది లేపుతానే ఉండిందంట, ఆంటీని డిస్టర్బ్ చేస్తానే ఉండిందంట, నిద్రే లేదంట, దాంతోనే ఉండిందంట ఆంటీ, అదే చెప్తున్నారు.
సరే.
ఆదివారం బుక్
దీపము.
ఆదివారం. ఏమో శిరీష, ఓన్లీ స్మైల్స్, ఓన్లీ స్మైల్స్ ఇస్తాను మోహన.
లాస్ట్ పేజ్ అక్క.
పాట రావట్లేదు
స్మైల్స్ కాదు. అరే ఫోటో తీరా.
దేనికి శిరీష?
నవ్వుతా ఉంది. యాక లాస్ట్ పేపర్ ఒకటి తీస్తే చాలు.
అయ్యో రామ, ఏమో ఉందా?
లాస్ట్ పేజ్ కి ముందు పేజ్ అని చెప్పబోతున్నాను అక్క.
నువ్వు చెప్తున్నావు సరే సరే, నేను తీస్తాను. నేను అన్నీ నాకు కొన్ని కొన్ని
అంటే ఈ పక్క నుంచి రాకుండా ఆ పక్క నుంచి రావచ్చు కదా రివర్స్.
మధ్యలో కొన్ని కొన్ని ఉంటాయి నాకు ఇష్టమైనవి, అవి ఏమైనా కనిపిస్తాయని చూసుకుంటా వెళ్తున్నాను. ఏ ఇవన్నీ మనకి ఇష్టమైనవి, మనకి
ఛార్జింగ్ ఛార్జింగ్ ఛార్జింగ్.
కజ్జికాయలు రవ్వలు.
ఇష్టమైనవి. మొన్న కజ్జికాయలు ఇలా ప్రెస్ చేసేది ఎక్కడో చూసాము ఆన్లైన్లో నేను. ఇంకా ఆదివారం అంటేనే మీకు అర్థమైపోతుంది. ఇంకా అది ఆ సండే రోజు నేను తిరుపతిలో ఉన్నా అంటే అబ్బా నాకు ఎంత హ్యాపీయో, ఎందుకంటే ఆ బుక్ వస్తుంది, ఈనాడు బుక్, దాంట్లో అన్ని రాశి ఫలాలు ఉంటాయి. సో ఇంకా ఆ వీక్ అంతా నా రాశి ఎలా ఉంది అని తెలుసుకోవాలంటే నాకు భలే ఇంట్రెస్ట్గా ఉంటుంది. మోహన, శిరీష హెల్ప్ చేస్తారు దాంట్లో. నా రాశి ఏది మోహన?
కర్కాటక రాశి, మనోబలం అవసరం అంట.
నువ్వు మీనింగ్గా చెప్పాలి నాకు.
నేను చెప్తా అక్క.
నువ్వు మాట్లాడలేవు అని కదా మోహన్ అని
అంటే ఈరోజు కొద్దిగా బెటర్ ఆయింట్మెంట్ రాసుకున్నా నైట్.
సరే ఉండలే అసలు, ఉండు మోహన చెప్తుంది.
హాస్పిటల్కి వెళ్ళొద్దా?
చెప్పు చెప్పు.
మనోబలం అవసరం. గెలుపు లభించే వరకు ఆ ప్రయత్నం.
మనోబలం అంటే ఏమి?
Self confidence.
నువ్వు గమ్ముగుండు, మోహన చెప్తుంది.
గెలుపు లభించే వరకు ఆలోచనల్ని మంచి వైపు మళ్లించండి.
అంటే బ్యాడ్గున్నా ఇప్పుడు?
ఏమో నాకేం తెలుసు. వ్యాపారంలో లాభాలు ఉన్నాయంట.
వ్యాపారాలు ఎక్కడున్నాయి మనకి?
ఉద్యోగంలో బాధ్యతగా మెలగాలి. అదే కరెక్ట్గా 3 గంటల కంటే రోజు 3 గంటలకు పెట్టాలి.
అది ఉంటేనే కదా, అది ఉంటేనే కదా.
అట్లని వాళ్ళని డిసప్పాయింట్ చేయకూడదు. ఈ రోజు పెట్టకుండా రేపు పెట్టకుండా అని ఫీల్ అవుతారు. అట్లని అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
ఏ అవకాశాలు?
మనకు ఫస్ట్ ఏదైనా అవకాశం రావద్దా?
అది కదా,
శుభవార్త వింటారండి. ఈ వారం అయిపోయే లోపల ఏదో శుభవార్త వింటారు.
నెక్స్ట్ సండే లోపల.
సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. అది
సో అదనమాట నా రాశి గురించి. అప్పుడు ఉన్న వారం దీపావళి పండగ వచ్చింది కదా, ఆ వారంలో నా రాశి గురించి శుభవార్త అవంతా విన్నానో లేదో నాకు గుర్తే లేదు. జస్ట్ ఆ రోజు వింటాననమాట, ఆ రోజు తెలుసుకుంటాను అంతే, ఈ వీక్ ఎలా ఉందనేసి. మళ్ళీ మర్చిపోతాను, వీక్ నార్మల్గా జరిగిపోతూ ఉంటుంది. ఇంకా ఆ రోజు ఏమైనా ఆ వీక్లో ఏమైనా ఏదైనా జరిగింది అంటే దాని రిలేటెడ్గా అప్పుడు గుర్తొస్తుంది అనమాట. ఓ అవును, ఆ రోజు రాశి ఫలాలు చదువుకున్నప్పుడు ఇది రాసి ఉండింది, అందుకే ఈరోజు ఇలా జరిగింది అన్నట్టుగా అప్పుడు అలా ఎప్పుడైనా అట్లా అనిపిస్తుంది. పాపం మా రూబోడు, ఇంక ఇక్కడ అందరు రూబోడిని వేసుకుంటున్నారు. రూబీకి ఇష్టంగా ఉంది కుక్కపిల్ల కావాలి, ఆ పప్పి కావాలి అనేసి బలవంతంగా తెచ్చుకుంది కుమార్ దగ్గర నుండి. అందరు వద్దు వద్దు అంటే కూడా వినకుండా దాన్నేమో చూసుకోవట్లేదు. శిరీష ఏమంటే, నువ్వు కావాలని తెచ్చుకొని మాకు పనిష్మెంట్ ఇస్తావేంద్రా, దానికి మేము అది అంటే అదే అది టాయిలెట్కి వెళ్తే ఇంకేమైనా చేస్తే అంత మేము క్లీన్ చేయాల్సి వస్తూ ఉంది. ఇంకా మోహన కూడా ఏం టచ్ చేయట్లేదు అనమాట. పాపం ఆంటీ చూసుకుంటా ఉంది. మోహన వద్దంటే వద్దనిందంట. మోహనకు వద్దని చెప్పినా ఆయన తెచ్చుకున్నారనేసి మోహన ఏం పట్టించుకోవట్లేదు. ఇంకా పాపం మా అత్తయ్య వేసేస్తున్నారు. దానికి యాక్చువల్గా లిమిట్గా ఫుడ్ పెట్టాలంట, సెర్లాక్ పెట్టాలి, అది కొంచెం సెమీ లిక్విడ్ లాగా ఉండేలాగా చూసుకొని పెట్టాలి. అది ఎక్కువ సార్లు పెట్టకూడదు, డైలీ ఒక 2 టైమ్స్ అయినా పెట్టాలి అంతే అంట. కానీ మా అత్తయ్య ఏమంటే అలా దానికి 1 or 2 times పెట్టి ఉండలేరనమాట, దానికి ఎక్కడ సరిపోతుంది అనేసి ఇంకా ఇంకా పెడతా ఉంటారు. అది లాస్ట్కి ఏమైపోతుందో నాకు అర్థం కావట్లేదు. అందరికీ ఇష్టంగా ఉంది అది ఇంటికి వచ్చిన తర్వాత, కాకపోతే దాన్ని చూసుకోవాలంటేనే చాలా కష్టంగా ఉంది. ఇక్కడ మా మోహన సజెషన్ ఏమంటే ఒక బాస్కెట్ లాగా తెచ్చి దాంట్లోనే పెట్టేసుకొని దాన్ని స్కూల్కి తీసుకెళ్ళరా అని చెప్తా ఉంది.
ఉడికాలి. చికెన్ పైన ఈ అన్నం వేడవుతాను. ఇది వచ్చి బ్లడ్, దానిపైన ఏమో ఈ అన్నమే.
మా అత్తయ్య అంటే ఇదేమంటే ఒక హౌస్ వైఫ్ టెక్నిక్స్, అంటే real house wife.
Gas waste చేయకుండా పొదుపు చేయి.
అదే అదే నేను చెప్పేది. ఇలాంటివి నేర్చుకోవచ్చు మోహన మన ఆంటీ దగ్గర. టపాసులు ఆంటీ, బుల్లెట్స్.
బ్లడ్. ఆ! ఇది తీసే చూపించావు కదా ఇందాక రైస్. ఇంకా ఉడుకుతా ఉంది. హ్మ్. పెట్టు.
అయిపోయింది, ఆఫ్ చేస్తున్నాను.
హ్మ్.
ఈ అన్నం సిమ్లో పెట్టిన ఫస్ట్ ఇది అయిపోతుంది పిల్లకాయలు తిన నిన్న
ఆ! హ్మ్. ఆయాలు. ఎందుకులే ఓపెన్ చేయడం?
చేసా. అలానే చేద్దాం పదం చేసి చూపించినావు కదా. మొత్తం మాత్రం బాగుంది అంటే చెల్లోపల్లి కదా, మేడం బాగుందా క్లీన్గా అయితే.
ఏ ఊరన్నా దీన్ని? చెర్లోపల్లి. హ్మ్. బావుంది. హ్మ్. మా అత్తయ్య దగ్గర ఎన్ని నేర్చుకోవచ్చో కదా అసలు. ఇంకా ఆ రోజు బ్లడ్ చేశారు, చికెన్ కర్రీ చేశారు. నైట్ అంటే నిన్న రైస్ ఉంది కదా! కుష్కా రైస్ చేశారని చెప్పాను. అది మిగిలిపోతే ఇంకా ఆ రైసే అలా వేడి చేశారు. అదే అంటున్నాను మోహనాతో నేను. ఎన్ని నేర్చుకోవచ్చు కదా ఆంటీ దగ్గర అనేసి. ఇంకిక్కడ హ్యాపీకి ఏమంటే ఆ పప్పీ వచ్చి మా పప్పీతో ఉండి ఒక 1 డే కూడా కంప్లీట్‌గా అవ్వలేదు. కానీ అది ఎప్పుడు దానికి టాయిలెట్ వస్తుంది, ఎప్పుడు దాని కింద పెట్టేయాలి అన్నీ తెలిసిపోయాయి అప్పుడే వీడికి. ఇప్పుడు దానికి టాయిలెట్ వస్తా ఉందంట. దింపేసింది. నేను వీడియో తీస్తున్నాను.
నీదేకొస్తా.
నాతో నీకేం పని?
ఎందుకంటే నువ్వు బ్లాక్ చెప్పులు వేస్తావు.
అమ్మా శిరీష.
కూర్చో దగ్గరికి పోతాను వదలండా.
పొద్దు నువ్వు లేవు కదా! దానికి ఒక పేరు పెట్టింది మోహన. చెప్తా. ఫిజుని కొరికేయరా.
అమ్మ నన్ను ఎందుకు?
హ్యాపీతో మా ఫిజ్జుతో అది ఎంత బాగా ఆడుకుంటా ఉందో, దానికి బాగా అలవాటైపోయింది ఇక్కడ అసలు. ఇంకా ఈ ఓజస్ వచ్చినప్పటి నుండి ఆ పెద్ద డాగ్ ఉంది కదా! అది కనిపించట్లేదు కదా మీకు. అది ఎప్పుడు చూసినా పైన రూమ్‌లోనే పైన రూమ్ బయట ఆ స్టెప్స్ దగ్గరే ఉంటుంది. ఎక్కువ కిందకి రావట్లేదు. మా సునీల్ తీసుకొచ్చి దానికి ఆ డాగ్‌ది పెడిగ్రీ ఉంటుంది కదా! సో, అది పెడతా ఉంటాడు. సో, దానికి అది సరిపోతా ఉంది. కిందకే రావట్లేదు. పెద్ద రెస్ట్ తీసుకుంటున్నాడు. పైనే ఉంటా ఉంది. ఏమంటే అది ప్రెగ్నెంట్ లాగుంది. అప్పటి నుండి డౌట్‌గానే ఉంది. అది ఇంకా ఏమో డెలివరీ అవ్వలేదు దానికి. అది ప్రెగ్నెంటో కాదో మరి నిజంగా తెలియలేదు. కానీ చాలా డల్‌గా, కామ్‌గా, ఎక్కువ మూవ్ అవ్వకుండా అలా ఉంది. సో, ప్రెగ్నెంటే అనుకుంటున్నాము. అందుకే అది ఎక్కువ కనిపించట్లేదు మీకు. నెక్స్ట్ ఇక్కడ చూసారా ఉయ్యాల, నేను చెప్పాను కదా! బెంగుళూరు నుండి తీసుకొచ్చేసుకున్నామే. బాల్కనీలో అక్కడ పెట్టుకుందామని మా సుదర్శన్ని అడిగి అడిగితే ఇదిగో ఇలాంటిది అది ఇంకోటి అడిగాను నేను యాక్చువల్‌గా అక్కడ బెంగుళూరు బాల్కనీలోకి. అదేమంటే ఎక్కువ టైం ఛీ టైం కాదు, స్పేస్ తీసేసుకుంటది అనేసి ఇది అయితే కొంచెం అంత స్పేస్ ఆక్యుపై చేసుకోదు అనేసి ఇది ఆర్డర్ చేస్తున్నాడు. కానీ ఇది హ్యాంగ్ చేయాలనేసి ఇది కూడా కష్టం అక్కడ అన్నట్టుగా అట్లే పెట్టేసున్నాడు హ్యాంగ్ చేయకుండా.
ఫైనల్లీ నాకు ఒక ఐడియా వచ్చింది. ఇక్కడ తెచ్చేసుకోవాలి. ఇక్కడైనా పెట్టుకోవాలి. వచ్చినప్పుడైనా పెట్టుకోవచ్చు కదా! ఇట్లా ఊగొచ్చు కదా! అనేసి. అందుకనేసి ఇంకా తెచ్చుకున్నాం. మా సుదర్శన్ ఆ రోజు అప్పటికప్పుడే ఆ రోజు మార్నింగ్ నెక్స్ట్ డే మార్నింగ్ ఇది హ్యాంగ్ చేపిచ్చేసాడు. ఇంకా షను లక్కీ అనేసి ఒక ఫాలోవర్ మనకి. తను కామెంట్ చేశారు. ఆశ అది బాల్కనీలోనే పెట్టుకోవచ్చు కదా! బెంగుళూరు బాల్కనీలో. ఇది ఇక్కడ ఎప్పుడో ఒకసారి వస్తారు మీరు. పాపం అప్పుడు అప్పుడు మాత్రమే చేసుకోవాలి. మీరు లేనప్పుడు మళ్ళీ అది డస్ట్ అయిపోతది, పాడైపోతది అనేసి. అవును నిజమే అట్లనే అనిపించింది. కానీ రూబీకి, మోహనాకి, శిరీషకి చెప్పేసి వచ్చాను నేను. మీరైనా యూజ్ చేస్తా ఉండండి మోహన మంచిగా పైకెళ్ళి అట్లా. నేను ఎన్ని సార్లు చెప్తా ఉంటాను. పైకెళ్ళి మంచిగా బాల్కనీలో కూర్చొని టీ తాగండి మోహన, శిరీష మీ ఇద్దరు అట్లా అనేసి అంటూనే ఉంటాను. ఇంకా ఈ ఉయ్యాల కూడా ఉంది కదా! సో రూబీకి కూడా చెప్తా ఉన్నాననమాట. కాకపోతే ప్రాబ్లమ్ ఏమంటే కింద టీ పెట్టుకొని పైకి వచ్చి తాగే లోపల అది చల్లగా అయిపోతుంది. ఇంకా నేనున్నప్పుడు కూడా ఎన్నిసార్లు అనుకుంటామో పైకెళ్ళి నీట్‌గా ఇప్పుడు ఉయ్యాల కూడా ఉంది కదా! ఆ రోజు కూడా అనుకున్నాం పైకెళ్ళి ఈవినింగ్ టీ తాగుదాం మోహన పైన ఉయ్యాల దగ్గర కూర్చొని అట్లా అనేసి. కానీ అవ్వదు. అనుకుంటామే గానీ కిందే సరిపోతది. సో ఇంకా రేపు పండగ అనుకున్నాము. రేపు చేసుకుందాము. మండే రోజు ఆయుధాల పూజ చేసుకుంటాం మేము ఈ దీపావళికి. సో అందుకనేసి ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకుందాం అనేసి ఇంకా నాకు కొంచెం మోహన, శిరీష కూడా బిజీగా ఉన్నారు. వాళ్ళు కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నారు. అందుకని ఇంకా నేను పైకి వచ్చేసాను. వచ్చి నీట్‌గా చిమ్మేసి దాని తర్వాత ఇల్లంతా బూజు కూడా అయిపోయి ఉండింది. సో అదంతా తుడిచేసి ఇల్లు తుడిచేసి బయట ఉయ్యాల వేశారు సుదర్శన్. ఆ బాల్కనీ అంతా కూడా నీట్‌గా చిమ్మేద్దాము బాగుంటుంది అన్నట్టుగా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. యాక్చువల్‌గా ఏమంటే పొద్దున్నే కిందకెళ్తానా, ఇంకా కిందే సరిపోతది అది. అనుకోకుండానే కిందనే ఉండిపోతే టైం అంతా అయిపోతది. మళ్ళీ పైకొచ్చి ఈ పని చేయాలి, ఆ పని చేసుకోవాలి అనుకుంటానే కానీ మళ్ళీ పైకే రాను. అది అట్టట్ట చేసి మళ్ళీ నైట్ అయిపోతదనమాట పైకి రావడానికి. ఇంకా ఇక్కడ చూసారా వీళ్ళందరూ కింద ఉన్నారులే బిజీగా ఆడుకుంటూ హ్యాపీగా ఉన్నారు. ఈ లోపల నేను పైకి వచ్చేసి క్లీన్ చేసేసుకుందాం అనేసి వస్తే సుదర్శన్ ఒక్కడు వచ్చాడు. సుదర్శన్ తోకలాగా ఇంకా అందరూ వచ్చారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు. అదే అక్కడ చెప్తాను సుదర్శన్‌తో, నువ్వు ఒక్కడివి వస్తావు బాబా, నీ వెనకాల అందరిని తీసుకొచ్చేస్తావు అనేసి. వాళ్ళందరూ హచ్ డాగ్లు బుజ్జు, నా వెనకాలే ఉంటారు వాళ్ళందరూ అంటా ఉన్నాడు. ఇంకా నా కొత్త కెమెరా ఉంది కదా, దాని పేరు ఓస్మో, ఓమి అనేసి పిలుచుకుంటూ ఉంటాను. సో దాంతో వీడియో తీస్తున్నాడు మా సుదర్శన్. లోపలికి వెళ్ళేమో వాళ్ళకి చూపిస్తున్నాడు ఏదో. ఇంకా ఇక్కడేమంటే హ్యాపీ ఫిజ్ గాడు వాళ్ళిద్దరికీ ఉయ్యాలంట, ఒకరి తర్వాత ఒకరు కావాలంట. ఇద్దరు కలిసి కూర్చుందులేరా ఉండండి అని చెప్పాను. ఆహా వినరు, ఒకరు కూర్చున్నారు, వీడు తోస్తా ఉన్నాడు. ఇంక ఇక్కడ తోస్తుందంటే అక్కడెక్కడ కింద పడిపోతుందో హ్యాపీ అనేసి, రే తొయ్యొద్దురా అట్లా, దానికి అట్లా ఉయ్యాలలాగా ఊగకూడదు, ఒక దగ్గరే కూర్చొని మంచిగా ఉండాలి అని చెప్తుంటే వినరు. ఇంక ఇక్కడ మా సుదర్శన్ చెప్తున్నా, ఇప్పుడు హ్యాపీయా బాబ్బా నీకు, నేను బెంగళూరు బాల్కనీలో కావాలి ఉయ్యాలంటే ఇక్కడ వేసుకుని హ్యాపీగా ఊగుతున్నావు అనేసి అన్నాను. అంటే ఇప్పుడు ఇక్కడ నుండి పడవా నువ్వు కిందకి ఇలా ఊగితే అంటే, సుదర్శన్ అలా అనలేదంట నాతో అసలు. అంటే నీకు గుర్తుందో లేదో, నేను ఖచ్చితంగా సుదర్శన్ చెప్పాడు ఆ మాట. నేను బాగా గుర్తుగా మీకు వ్లాగ్లో కూడా షేర్ చేశాను. ఉయ్యాలు ఎందుకు వేయించాడంటే నేను ఇక్కడ ఊగితే కింద పడిపోతానంట, ఆ స్విమ్మింగ్ పూల్లో పడతానంట, అందుకనేసి ఉయ్యాలు వద్దు బుజ్జు అన్నాడు. అంటే నేను చెప్పనే లేదు బుజ్జు, అలా ఎందుకు చెప్పాను, ఆ ప్లేస్ అంతా వేస్ట్ అయిపోతుంది అనేసి అన్నాను అంతే అది అంట. మళ్ళీ టెడ్డీ ఒకటి, టెడ్డీని పిలిచాడు సుదర్శన్. టెడ్డీ అవును కదరా నువ్వే చెప్పు అంటే టెడ్డీ ఎప్పుడు వినింది, నాతో కూడా చెప్పాడు సుదర్శన్. ఎందుకులేండి అక్కడక్కడ ఆర్గ్యుమెంట్ జరుగుతూ ఉంది. ఇంకా మీకు ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. ఇంకా నీట్గా ఇలా క్లీన్ చేసేసాను. ఈవినింగ్ టీ తాగొచ్చు నేను మోహన శిరీష అనుకున్నాను. ఒక పిల్లో లాగుంటే అది కూడా దాంట్లో సరిపోయిందనమాట. పప్పి పైనే ఉంటానని చెప్పానుగా, అదిగో అక్కడే ఉంది అది. ఇంకా సరే వీళ్ళందరినీ పంపించేసి క్లీన్ చేసేసి అంతా మంచిగా ఫ్రెష్ అయిపోయాను. హెడ్ బాత్ చేసుకున్నాను. ఇదేమంటే ఇది రూమ్ ఫ్రెషనర్ అనమాట, క్యాంప్యూర్ది. ఇది చాలా బాగుంటుంది, కర్పూరం స్మెల్ వస్తూ ఉంటుంది. బెంగళూరులో యూజ్ చేస్తూ ఉంటాను నేను. సో ఇక్కడికి కూడా బాగుంటుంది. ఇక్కడ ఉంటే కింద రూమ్లో ఇదిగో ఒక రకమైన స్మెల్ వస్తూ ఉంటుంది, మెయిన్గా ఈ మగ్గిపోయిన స్మెల్ ఇట్లా వర్షాలప్పుడు. అందుకనేసి అది పెడదాము అన్నట్టుగా తీసుకొచ్చాను ఇక్కడికి. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత కరెక్ట్ టైంకి తీసుకొచ్చాను అనిపించింది. ఎందుకంటే ఈ పప్పి ఉంది కదా, దానివల్ల కూడా స్మెల్ వస్తుంది పాపం. రోజు డెటాల్ వేసి తుడవాల్సిందే హౌస్ అంతా. ఎందుకంటే చిన్నది, బయట పెట్టేసి కట్టేయలేము, ఇంట్లోనే పెట్టుకోవాలి. వర్షాలు పడుతూ ఉన్నాయి, ఎందుకులేండి ఒకటిగా ఉంది అక్కడ హౌస్ అంతా అసలు. ఇంకా లంచ్ టైం మా సుదర్శన్ చేశాడంట ఇది. ఆయాలు తెప్పించారు కదా ఆంటీ, సో ఆయాలు మటన్, ఇంకా ఆయాలు ఇలా ఫ్రై లాగా చేశాడంట. ఇంకంత టేస్టీగా లేదు అది, అందుకని మళ్ళీ మాడిఫై చేసుకుందాము. మార్నింగ్ చికెన్ కూడా ఉంది కదా, అది కూడా ఎందుకో ఆ కర్రీ మాకు నచ్చలేదు. ఈ రెండు మాడిఫై చేసుకుందాం అనేసి నేను మోహన అనుకున్నాం అనమాట. యాక్చువల్గా ఆ రోజు అంటే ఆ టైంకి శిరీష లేదు, మళ్ళీ వాళ్ళ మమ్మీ డాడీతో షాపింగ్కి వెళ్ళింది. నిన్న వెళ్ళిందని చెప్పాను కదా, నిన్న వెళ్ళింది కానీ చాలా పెద్ద వర్షం పడిపోయింది. ఒక 2-3 షాప్స్ తిరిగారంట. ఫోర్త్ షాప్లోకేమో వెళ్ళేసరికి వాళ్ళు క్లోజ్ అని చెప్పేశారంట. ఇంకా వర్షంలో తడుచుకుంటా ముద్ద ముద్ద అయిపోయి 9:30 10కో వచ్చింది. సో మళ్ళీ ఇంకా ఈరోజు వెళ్ళాలనేసి అనుకున్నారంట, కుదరలేదనేసి నిన్న.
మా శిరీష ఇక్కడ లేదండి, యాబ్సెంట్.
అందుకనేసి మళ్ళీ అదే శిరీష ప్లేస్ చూపిస్తున్నాను, మా శిరీష లేదు చూసారా అన్నట్టుగా. ఇంకా మేమిద్దరమే లంచ్ చేస్తున్నాము. ఫోన్ చేశాను వస్తుందేమో అనేసి బయలుదేరేసి, అంటే లంచ్ టైం అయిపోతాం కదా, ముగ్గురం కలిసి తిందాము అన్నట్టు ఫోన్ చేస్తే ఎత్తలేదు. ఇంకా ఇదేమంటే పెరుగు మిరపకాయ చాలా రోజుల తర్వాత తింటున్నాను. మా అత్తయ్య సంతకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారంట. ఎంత ఎమ్మీగా ఉందో అసలు. అది ఫ్రై చేసి పెట్టారు, ఫ్రెష్గా కురుం కురుం అంటా ఉంది.
దొంగ ఇలా పెట్టుకో.
<laughs> ఎంత కారమో, ఇది చాలా కారం ఉంది. నువ్వు ఎలా హాఫ్ తినేసావు దాంట్లో? నిన్న నేను ఎంతసేపు తినాలి సార్ ఇంత కొద్దిగా, భలే కారం అనిపించింది ఫస్ట్ టైం.
ఉప్పు ఎక్కువ
ఉప్పు కాదు, కారం ఎక్కువ. దీనిలో ఎంత ఉప్పు ఉంది?
అట్లా తినకూడదు, దాంట్లో ఆల్రెడీ ఉప్పు ఉంది. అన్నం నోట్లో పెట్టుకొని అన్నంతో పాటే తినాలి కదని. అది ఇట్లా తిన్నావు అనుకో, కారం నాలుక పైన పడుతుంది. అట్లా కాదు, అన్నం పెట్టుకోవాలి, అన్నంతో పాటు దాన్ని పెట్టుకోవాలి. టీ
ఆంటీ చేశారు ఇప్పుడు దీన్ని, అంటే ఆల్రెడీ చేసింది ఆంటీ వేయించారు.
ఏది చేసి తిన్నాను. అలా పెట్టుకొని దాన్ని కొరుక్కొని ఓన్లీ టీత్ పైనే కొరకాలి కానీ
సగం అయిపోయింది అన్నం.
టీత్ అంటే సైడ్కి పెట్టుకోను, మధ్యలో పెట్టుకొని కొరకమని. అంటే టెక్నిక్ కారం లేకుండా తినడానికి అదో రకమైన టేస్ట్ ఉంటుంది.
కానీ భలే ఉంది మోహన. చాలులే, thanks. రండి రండి రండి, దయచేయండి. ఏ Sirisha, oh my God Sirisha, నా చిన్న తోటి కోడలు చూసారా? GRT bag,
కనిపించాయి
hand bag, GRT bag.
<laughs>
ఏమేమి తీసుకున్నావు? ఇలా పొడువుగా ఉందంటే చైనే తెచ్చుకోండి. ఎక్కడ వింటారు?
ఏమో లెక్క చూడు.
ఎస్టిమేషన్ కూడా వేయించాను అక్క.
చైనా.
మా శిరీష ఇలా గోల్డ్ షాపింగ్ వెళ్తుందని తెలిసి నేను శిరీషకు ఒకటి చెప్పాను. ఇంతకుముందు చిన్న మాటీలు ఉన్నాయి శిరీష దగ్గర, అది ఇచ్చేసి మాటీలు తెచ్చుకో శిరీష, నీ దగ్గర లేవు కదా మంచిగా పెద్దవిగా అనేసి అన్నాను. కానీ చైన్ తెచ్చుకుంది. ఏమంటే ఎలాగో ఆ మాటీలు ఎక్స్చేంజ్ చేయాలి అనుకుంటా ఉండింది అనమాట.
బాగా కనిపిస్తుంది. ఎంత పడింది శిరీష ఇది? చాలు.
ఇది 1 lakh 10 point something అక్క.
ఎన్ని grams?
168 మిల్లీస్ ఎంతో, 10 grams 168 millis అంట. ఎంతది?
1 lakh chain.
1,33,800. పట్టీలు.
ఎందుకు ఈ పట్టీలు కొనుక్కున్నావు?
పట్టీలు కూడా తీసుకోండి.
పట్టీలు కూడా అలానే ఉన్నాయి.
ఆ, అమ్మ కూడా సేమ్ అక్క.
భలే ఉన్నాయి శిరీష మోహన. ఇవి ఇంకా అసలు సాగవు, ఊడవు, గట్టి ప్రాణం లాగా భలే ఉన్నాయి ఇచ్చిన మోడల్.
అదే మోడల్. శాంతాడు మోడల్ అవి.
అవును మోహన, మొన్న హైదరాబాద్కి వెళ్ళినప్పుడు మా మమ్మీ అయింది ఆ నెక్లెస్కి వాణిశ్రీ మోడల్ ఏదో అనింది.
అవన్నీ
వాణిశ్రీ మోడల్.
యాపో నెక్లెస్ అని
అప్పుడు ఫస్ట్లో వేసుకున్న శాంతాడు మోడల్ అనేది అంటే మాకు తెలిసింది ఆ షాపుల్లో, మామూలు చిన్న షాపులు కదా.
బాగున్నాయి శిరీష పట్టీలు భలే ఉన్నాయి.
అక్క, ఇది మెట్టలు. ఈ మెట్టలు కూడా సేమ్ ఇద్దరికి, కాకపోతే అమ్మది ఆరెంజ్ కలర్ వస్తుంది.
అంటే ఇప్పుడు నువ్వు ఎట్లా అంటే అమ్మ నిన్ను ఫాలో అవుతుందా, నువ్వు అమ్మని ఫాలో అవుతున్నావా? ఆ ట్రెండ్లో
ఇప్పుడు వాళ్ళు దాన్ని తీసారక్క, పెద్దది పట్టీది. ఇది సన్నగా ఉన్నింది.
మేము ఇద్దరం డాడీని ఫాలో అవుతున్నాం.
అంతే, అదే కరెక్ట్ అక్క. అంటే ఇది తీసారు.
బాగుంది. ఇవి సెకండ్ మెట్టుకా, సెకండ్ లెగ్కా
ఎట్లన్నా వేసుకోవచ్చు అన్నారు అక్క.
వాళ్ళు అంటారు, కానీ ఇది మన సెకండ్ టైప్, సెకండ్ వేసుకుంటాం.
ఏదో ఒకట్లే అనేసి వేసుకున్నాను.
చూడు బాగుంది శిరీష, కనిపిస్తున్నామా?
సైడ్ మెట్లు అవి.
సైడ్ మెట్టలు భలే ఉన్నాయి మోహన, బాగా కనిపిస్తున్నాయా?
బాగా కనిపిస్తున్నాయి అక్క, దగ్గర పెడతాం. ఇప్పుడు ఎట్లా ఉన్నారు కనిపిస్తుంది.
చాలు చాలు, భలే ఉన్నాయి శిరీష. ఇవన్నీ దేవుడి దగ్గర పెట్టి రేపు దీపావళి మంచి రోజు కదా, మేము దేవుడి దగ్గర పూజ చేసుకుంటాం కాబట్టి అన్నీ వేసేసుకుంటాం.
ఎస్,
Congratulation, celebrations.
<laughs> Deepavali celebrations ఒకరోజు ముందుగా.
ఆ.
ఇప్పుడు నువ్వు ఇస్తున్నావు కదా శిరీషకి.
అవునక్క.
మళ్ళీ క్లోజ్ చేసి
ఆ! నువ్వు దగ్గరకి టచ్ చేసి చూస్తే కదా డిఫరెంట్‌గా ఉంటుంది.
బాగుంది.
ఆ! సాగుతుందా మోహన అది చైను?
అవుతుంది అవుతుంది.
ఇది పట్టీలక్క.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ లావుగా చూపించారు.
ఆ!
ఇదే టైప్ లావుగా ఉంది ఇంకా అది.
ఆ!
అది ఇంత లావు ఉంది, సన్నగా చూపించండి అంటే ఇది చూపించారు.
హ్మ్.
సరే అమ్మ రెండు బాగున్నాయి కానీ నువ్వు ఒకటి అమ్మ ఒకటి తీసేసుకోండి అన్నాడు.
పట్టీలు.
వేరే జిఆర్టీలో
అక్కడే జీఆర్టీలోనే కదా! ఆ!
శిరీష
వేరేటివి ఏమన్నా చూద్దాం డాడీ అంటే ఇది బాగుందిలే అమ్మా, అక్కడ ఎన్ని ఉన్నాయో ఆప్షన్స్, సర్లే ఇది నచ్చాయంట.
హ్మ్. బావుంది. నిజంగానే బావున్నాయి శిరీష.
ఇట్లా పట్టీలు
పట్టీలు కదా,
పట్టీలు బావున్నాయి,
కూడా నచ్చాయి.
పట్టీలు బాగుంది.
మెట్టెలు బావున్నాయి, చైన్ కూడా బావుంది. అంటే మాటీలు మనం ఊహించుకున్నాం కదా! చైన్ చూడగానే చైన్ అని చూడకుండానే చైన్. సో, అలా మా శిరీష షాపింగ్ కంప్లీట్ అయిపోయింది అనుకుంటున్నారా? అస్సలు కాదు. ఇంకా శారీ కొనాలనమాట. మళ్ళీ ఇంకొక రోజు వెళ్ళాలంట శారీకి. అంటే వాళ్ళ మమ్మీ, డ్యాడీయే తీసుకొచ్చేసేయొచ్చు. కాకపోతే శిరీష కూడా తీసుకెళ్తే ఇష్టంగా తీసుకుంటుంది కదా అని చెప్పి తీసుకెళ్తారు. కానీ లాస్ట్‌కి అక్కడికి ఏమైతదంటే వాళ్ళ డ్యాడీ ఇష్టమే అన్నీ జరిగిపోతాయంట. అదే చెప్తుంటుంది. వాళ్ళ డ్యాడీ సెలక్షన్ కూడా చాలా బావుంటుంది అంకుల్‌ది. శిరీష కూడా నచ్చే తెచ్చుకుంటా ఉంటుంది. సో, మా శిరీషకి గోల్డ్ షాపింగ్, గోల్డ్ వచ్చింది అనేసి మేమెంత హ్యాపీగా ఉన్నామో, ఇక్కడ టెడ్డీ హ్యాపీ, రూబీ ఫిజ్ గాడికి వాళ్ళకి ఈ క్రాకర్సే గోల్డ్ లాగా అనమాట. అవి చూసి భలే హ్యాపీ అయిపోయారు. ఇట్లా 2 మూటలకి తెచ్చాడనమాట మా సునీల్. ఈ క్రాకర్స్ ఈసారి. మామూలుగా బాక్సెస్ తీసుకొస్తారు కదా! ఈసారి బాక్సెస్ వద్దు బాబాయ్ మాకు, ఇట్లా విడివిడిగా తీసుకురండి అని చెప్పేసి చెప్పారనమాట వీళ్ళు. ఇలా సెపరేట్ సెపరేట్‌గా అయితే మనకి ఎన్ని కావాలంటే అన్ని తెచ్చుకోవచ్చంట. కొత్త కొత్తవి తెచ్చుకోవచ్చంట. ఆ బాక్సెస్ అయింది అనుకోండి, ఆ బాక్స్‌లో అన్నీ సేమ్‌గా ఉంటాయి కదా! ఎప్పుడు ఉండేటివే వస్తున్నాయంట. 2 ఇయర్స్ నుంచి తెచ్చుకుంటున్నారు. సో, అందుకనేసి ఇంకా ఈసారి సునీల్‌కి చెప్పేసి సెపరేట్ సెపరేట్‌గా అది కొత్త కొత్తవి నిజంగానే మీకు షార్ట్ వీడియో పెట్టాను. మీరు చూసే ఉంటారు. అందుకే ఇది ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేస్తున్నాను. ఎందుకులే అన్నట్టుగా. సో, క్రాకర్స్ చాలా తెచ్చుకున్నారు. ఎంతంటే ఒక పెద్ద షాప్ పెట్టేసేయొచ్చనమాట. అన్నీ తెచ్చుకున్నారు. <laughs> అదిగో మళ్ళీ ఒక మూట తెచ్చి అక్కడంతా వేశారు కదా! ఇంకొకటి తీసుకొచ్చుకుంటున్నారు ఇద్దరు వెళ్ళేసి పైకి. అంటే సునీల్ తీసుకురాగానే పైన రూమ్‌లో పెట్టున్నాడనమాట. మేము రాకముందే తెచ్చేసాడు. ఆ పైన రూమ్‌లోనే ఉన్నాయి. ఇంకా వచ్చిన తర్వాత తెచ్చుకుంటున్నారు. ఇంకా మేము ముగ్గురం ఏమంటే ఈవినింగ్ చాలా చల్లగా బావుంది. వర్షం పడేలాగుంది కానీ పడట్లేదు. సరే కొంతసేపు బయట కూర్చుందాం అన్నట్టుగా వాళ్ళందరూ ఇంకా బెడ్‌రూమ్‌లోనే ఉన్నారు. ఆ క్రాకర్స్ అన్నీ చూసుకుంటూ. ఇంకా ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే మాకు బోండాలు తినాలి అనిపించింది. ఇంకా ఏంటో మా కుమార్ ఆ రోజు కొంచెం బిజీగా ఉన్నాడు. కుమార్ కొంచెం ఫ్రీగా ఉంటే మాకు బోండాలు, బజ్జీలు తెచ్చిస్తాడు. కానీ కుమార్ బిజీగా ఉన్నాడు కదా అనేసి ఇంకా ఎట్లా అబ్బా అనుకుంటే మా అత్తయ్యకి చెప్పామంటే మా అత్తయ్య కూడా తెప్పిస్తారు బోండాలు, బజ్జీలు కూడా. మా అత్తయ్య కూడా ట్రై చేశారు. వాళ్ళు తెచ్చేచ్చే వాళ్ళు ఎవరు లేరనమాట.
ఇంకెక్కడ తెప్పించుకుందాం అబ్బా అంటే ఇంట్లో పిండి కూడా లేదు చేసుకోవడానికి బోండాలు అనేసి. అందుకనేసి ఎక్కడ తెప్పించుకొని తింటే బాగుండు అనేసి ఆలోచిస్తున్నాము. లాస్ట్కి మా మోహనాకు ఒక ఐడియా వచ్చింది. ఏమంటే అప్పుడప్పుడు అది ఎదురుగా ఒక షాప్ ఉంటుంది, అక్కడ బోండాలు బజ్జీలు అన్నీ వేస్తూ ఉంటారు. సో అక్కడ తెచ్చుకుంటూ ఉంటాము ఎప్పుడైనా. సో అట్లా అక్కడ తెచ్చేసుకుందాము అనేసి అనుకుంటూ ఉన్నాము. సరే అక్కడ తెచ్చిచ్చే వాళ్ళు కూడా ఎవరైనా పంపించాలి కదా, ఎవరిని పంపించాలి, మనమే వెళ్దామా అట్లా అనేసి అనుకుంటున్నాము. ఇంకా ఈ లోపల ఏమంటే మా ఫిజ్ గారు కొత్త సైకిల్ వచ్చినా కానీ పాత సైకిల్ని మాత్రం వదలడం లేదు. కొత్త సైకిల్ ఎంత మంచిగా ఫాస్ట్గా నేర్చేసుకున్నాడో ఫస్ట్ ఫస్ట్ అందకపోయినా ఇప్పుడు ఆ కొత్త సైకిల్ని యాపీకి ఇచ్చాడు. ఆ చిన్న సైకిల్ని కూడా దానికి బ్రేకులు లేవన్నమాట. ఆయన ఫాస్ట్గా ఇట్లా రౌండ్ తిరుగుతున్నారు. మా ముగ్గురు కూర్చోబెట్టుకొని వీళ్ళిద్దరూ రౌండ్స్ తిరుక్కుంటూ ఉన్నారు. మెయిన్గా వీళ్ళిద్దరిని బయట పెట్టేసి మా టెడ్డీ రూబీ ఇద్దరు అవన్నీ నీట్గా సర్దుకుంటున్నారు. ఏమేమి వచ్చాయి టపాసులు, ఏమేం ఫస్ట్ కాల్చాలి అవన్నీ చూసుకుంటూ ఉన్నారు. మళ్ళీ వెళ్ళాం లోపలికి.
అది 10K ఉంది.
ఏంద్రా షాప్ పెట్టారా?
బ్లాక్ జస్ట్
లేదు, ఇవి 10 ఇవి.
ఏమంటే వీడు పడిపోయాడు, గమ్ముకుండండి.
రే, పాడైపోతుంది
వర్షం చూస్తావా?
ఉండు అట్లే పెట్టు.
వద్దు, గట్టిగా. ఇది స్పెషల్ ఇయర్.
అవునా, అది ముందే చెప్పేస్తే వీడియో తీసి ఉంటాను కదా.
కొత్తది.
ఏమి ఇది ఇట్లుంది?
అదేదో కొత్తదగ్గ గ్రీన్ మిర్చి అంట.
ఏమో కొత్తది.
ఒరే జాగ్రత్తరా మీరంతా.
చాలా చాలా ఎక్కువ పేలుతుంది.
అక్కడ ఒక షాప్ ఉంది చూసారా, భూపతి అంగన షాప్. మేము బజ్జీలు కావాలంటే ఇక్కడ నుండి మా మోహన్ అరుస్తుంది, వాళ్ళు తెచ్చి ఇచ్చేస్తారు. మా శిరీష, అది భూపతి అన్న వాళ్ళ షాప్. ఇక్కడ నుండి మన మోహన్ అరుస్తుంది, వాళ్ళు తెచ్చి ఇచ్చేస్తారు. ఏం చేస్తారు? బోండాలు, బోండాలు బజ్జీలు. ఒక 10-15 మినిట్స్ తర్వాత వాళ్ళకి వినిపించింది ఇక్కడ నుండి అరవడం మా మోహన. ఇప్పుడు బోండాలు అడుగుతా ఉన్నాము. ఒక 100 రూపీస్కి బోండాలు లేకపోతే బజ్జీలు ఏదైనా ఒకటి అనేసి చెప్పాము. వాళ్ళు ఓకే అనేసి అన్నారు. అప్పుడు తెచ్చిస్తారు కదా, అప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇంకా వీళ్ళేమంటే ఇప్పటి నుండే స్టార్ట్ చేస్తున్నారు ఈ క్రాకర్స్ పేల్చడము. యాపీ చేతిలో చూసారా ఎన్ని ఉన్నాయో, భలే ధైర్యంగా ఉన్నట్టు ఎన్ని తెచ్చిపెట్టుకుందో. వాడికి మెయిన్గా భయం కంటే ఆ సౌండ్ పడదనమాట, హెడేక్ వచ్చేస్తుంది. అందుకే వద్దు వద్దు అనుకుంటుంది.
రే కరెంట్ పోల్ అక్కడ ఏం చేస్తున్నారు? రండి.
వద్దా అంత రాళ్ళు.
కరెంట్ పోల్ దగ్గర చూడు ఏదో చేస్తున్నారు.
రాళ్ళు తెస్తున్నారు, సిమెంట్ రాళ్ళు.
నాన్న అంతంత పెద్ద రాళ్ళు పెడతారా?
ఇక్కడ తెచ్చి పెట్టుకున్నారు చూడు.
బాబా బాబా, ఫైర్ కావాలంటే ఏం చేయాలి?
ఈ పక్క పెట్టండి, ఈ పక్క పెట్టండి.
ఫైర్ కావాలంటే ఏం చేయాలంట?
నిన్ను రమ్మంటే.
5 5.
కాల్చుకొని రా రూబీ, రారా, కాల్చుకొని
ఫైర్ మ్యాన్. దీపం ఒకటి కావాలా? దీపం పెట్టమా?
అది తీసుకురా.
కార్తీక మాసం.
అమ్మ, ఇది నా తెలుసా? ఇది గోల్డెన్. గోల్డెన్.
సో ఈ ఇయర్కి ఫస్ట్ టపాస్ కాల్చడం స్టార్ట్ చేస్తున్నారు వీళ్ళు.
ఏ ఎవరు ఫస్ట్ కాల్చారు?
వచ్చే వచ్చే.
అమ్మా అమ్మా
Very good. Next happy. రా రా రా. చూస్తే బాస్, నేను వస్తాను రా, నీతో వస్తాను రా. ఏం లేదురా, నేను వస్తాను రా.
బాబాయ్ బైకులు అడ్డం లేదా?
ఏం కాదు, తీయేస్తున్నాను. అప్పటికి ఆ పక్కనే అప్పుడు పోయేసా.
ఏ బబ్బా ఉన్నాడు పోరా హ్యాపీ. ఏ హ్యాపీ, సూపర్ నాన్న. బబ్బా ఉన్నాడు, వెళ్ళు బబ్బాతో. బబ్బా నువ్వు వాడు చేయి పట్టుకొని కాల్ చేసి తీసుకొచ్చే.
ఏ సౌండే రాదు, ఏ సౌండే రాదు.
బాబా వాడికి హెడ్ఏక్ వచ్చేస్తుంది.
నా పక్క నుండి ఫస్ట్
వెళ్ళు.
వెలగట్లేదు అది.
వచ్చింది వచ్చింది, పొగ వచ్చింది బాబా.
చూడంటే హ్యాపీ.
కాదు, ఒకటే
వెరీ గుడ్ నాన్న. వచ్చే వచ్చే.
నిజంగా చెప్తున్నాను, అక్కడ టెడ్డీ రూబీ వాళ్ళు భయపడుతున్నారు కదా సుదర్శన్కి ఎక్కడ కాలుతుందో అనేసి. ఈ పిల్లలు కాల్చుకోరేమో కానీ మా సుదర్శన్ మాత్రం టపాసులు కాల్చేటప్పుడు ఏదో ఒకటి కాల్చుకుంటూ ఉంటాడు చెయ్యి. అందుకని టెన్షన్ మా సుదర్శన్తోనే. ఇంకా వాళ్ళు వేడి వేడి బజ్జీలు తెచ్చిచ్చారు. 100 రూపీస్కి ఏమో తెప్పించుకున్నాము. ఇంకా దానికి వాళ్ళు సపరేట్గా ఆనియన్ అవంతా కూడా కట్ చేసి ఇచ్చారు. ఇంకా మేమే వాళ్ళు ఆ మిర్చి కూడా కట్ చేసి పంపించారు బజ్జీలు. సో మిడిల్లో స్టఫ్ చేసుకొని జస్ట్ అట్లా తినేయడమే అనమాట. ఎమ్మీగా ఉండింది. కాకపోతే మా కుమార్ తెస్తుంటాడు కదా ఎక్కడి నుండో, బైరాగి పట్టెలోనో ఎక్కడ తెస్తాడు, మధ్య కాలువలో అనుకుంటా. సో అక్కడ నుండి తెస్తాడు, భలే ఉంటాయి. కానీ ఏదో ఒకటిలేండి, ఇప్పుడు మాకు టైంకి తినాలి అనిపించే టైంకి దొరికిపోయాయి. భలే మంచిగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఆ రోజు సండే కాబట్టి బిగ్ బాస్ వస్తా ఉండింది. 7కే స్టార్ట్ అయిపోయింది అనుకుంటా ఆ రోజు. సో 7కే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అందరం కూర్చొని బిగ్ బాస్ చూస్తున్నాము.
ఈ పప్పి కూడా మాతోనే అక్కడే అందరితో ఉండింది. అది నా దగ్గర వస్తా ఉంటే ఇలా టచ్ చేస్తా ఉన్నాను. అదేమంటే అలా టచ్ చేస్తా ఉంటే నిద్రపోతా ఉంది, పడుకునేస్తా ఉంది. అందుకని పాపం దానికి నిద్ర వస్తున్నట్టు ఉంది అనిపించి నా ఒళ్ళో పడుకోబెట్టుకొని కొంచెం జస్ట్ ఒక 1 మినిట్ అనుకుంటా అంతే, జస్ట్ ఇలా అంటా ఉన్నాను అంతే, మంచిగా బజ్జునేసింది అది. ఇదిగోండి చూసారా ఎంత మంచిగా హ్యాపీగా పడుకునేసిందో. ఇంకా బిగ్ బాస్ ఏమంటే మేము తెలంగాణలో హైదరాబాద్లో చూసాము, దాని తర్వాత బెంగళూరులో చూసాము, కర్ణాటక 3 స్టేట్స్లో. ఇప్పుడు తిరుపతిలో చూస్తున్నాము, ఆంధ్రప్రదేశ్లో. అలా 3 స్టేట్స్లో ఈ సీజన్ 9 బిగ్ బాస్ చూస్తున్నాం మేము. ఎందుకో అలా సడన్గా గుర్తొచ్చింది, డాడీ వాళ్ళతో చూసాము, మళ్ళీ బెంగళూరులో చూసాము, ఇప్పుడు ఆంటీ వాళ్ళతో చూస్తున్నాము అనిపించింది. ఇంకా ఆంటీ ఏమంటే నైట్ మటన్ చేసేటానికి ఆ మటన్ పెద్ద పెద్ద పీసులు ఉన్నాయనేసి చిన్న చిన్నవిగా కట్ చేస్తున్నారు. మధ్యాహ్నం ఆయాలు, మార్నింగ్ చికెన్, బ్లడ్ అవన్నీ చేసేసారు కదా, ఇంకా మటన్ నైట్కి చేసుకుందాము అనుకున్నాం. దోశ కావాలంటే దోశ, లేకపోతే అన్నం కావాలంటే అన్నం అనేసి ఇంకా అన్నమే చేసుకున్నాం, అన్నము మటన్. సుదర్శన్ అడుగుతా ఉన్నా, ఆంటీ ఎలా ఉంది మటన్ అంటే కొద్దిగా సాల్ట్ ఏమో తక్కువగా ఉంది అనేసి అంటున్నాడు. ఇంకా ఆ రోజంతా ఫుల్ నాన్ వెజ్, ఇన్ని వెరైటీస్ ఉన్నాయి కదా. మళ్ళీ మా సునీల్ ఏమంటే వచ్చేటప్పుడు చికెన్ పకోడీ తీసుకొచ్చాడు. సో అలా ఇంకా ఆ రోజు డిన్నర్కి ఏమంటే మాకు అన్నము, మటన్ కర్రీ, ఇంకా చికెన్ పకోడీ. సో అంతే, ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాం. మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకున్నాను. నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఫర్దర్ నోటిఫికేషన్ అన్నీ చూడొచ్చు. Thank you for watching. Take care. Bye.